శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. జనవరి ఇరవయో తారీఖున శని హోమం ఉన్న విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. మరి ఈ శని హోమంలో పాల్గొనడానికి మీరు తప్పక మీరు మీ యొక్క పేరు గోత్రనామాలు మాకు పంపించండి. దీనికంటే ముందుగా నేను ఐదు జ్యోతిర్లింగ క్షేత్రాలను మరియు శని శంగనాపూర్ దగ్గరికి వెళ్ళి ఆ శని భగవానుని ఆశీస్సులు తీసుకొని ఈ యొక్క శని హోమం అనేది కూడా నేను చేయడం జరుగుతుంది. దీంతో పాటుగా జ్యోతిర్లింగ క్షేత్రాలైనటువంటి మనకు పన్నెండు జ్యోతిర్లింగాలలో గ్రిష్ణేశ్వర్, అజంతా ఎల్లోరా, ఆ యొక్క గ్రిష్ణేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించుకొని మరియు త్రయంబకేశ్వర్, మరి త్రయంబకేష్ నాసిక్ అక్కడ జ్యోతిర్లింగ క్షేత్రం ఉంది, అక్కడ దర్శించుకొని తర్వాత భీమశంకర జ్యోతిర్లింగం పూనా భీమశంకర జ్యోతిర్లింగాన్ని దర్శించుకొని మహంకాల జ్యోతిర్లింగ క్షేత్రం ఉజ్జయిని, కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగ క్షేత్రము వారణాసి, ఈ ఐదు జ్యోతిర్లింగ క్షేత్రాలను దర్శించుకొని శని శంగనాపూర్కి వెళ్ళి ఆ యొక్క శని భగవానుని ఆశీస్సులు పొంది ఆ స్వామివారికి నేను విన్నవించుకున్నది ఏంటంటే, ఈ జనవరి ఇరవయో తారీఖున తలపెట్టేటువంటి శని హోమానికి మాకు ఈ యొక్క శని హోమంలో పాల్గొన్నటువంటి వారికి మీరు తప్పక అనుగ్రహం కల్పించండి అని శని శంగనాపూర్ షిరిడి మనకు నాసిక్ త్రయం త్రయంబకేష్ ఆ ఏరియాలో మనకు శని శంగనాపూర్ అయితే మీకు తెలుసు. ప్రపంచంలో ఉన్నటువంటి శని దేవాలయాలలో కూడా అతి ప్రాముఖ్యతమైనటువంటి శని దేవాలయం. అక్కడ ఎక్కడ చూసినా కూడా మనకు ఇళ్ళకి తలుపులు ఉండవు. మనం ఆ మనం ఎక్కడికైనా శనికి సంబంధించిన ఒక ఆయిల్ ప్యాకెట్ తీసుకొని నేను మళ్ళీ డబ్బులు తెచ్చిస్తా అన్నా కూడా వాళ్ళు ఫ్రీగా వదిలేస్తారు, తీసుకొచ్చి ఇస్తారని చెప్పేసి. కాబట్టి అక్కడ అసలు ఇంటికి తలుపులే ఉండవు. అలా అక్కడి ఆ స్వామివారి యొక్క శని శంగనాపూర్ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందిన తర్వాతనే ఇక్కడ శని హోమం అనేది కూడా పాల్గొంటున్న పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా డిసెంబర్ ఇరవయో తారీఖు నుండి జనవరి ఇరవయో తారీఖు వరకు నాలుగు దీపాలు చతుర్ముఖ దిగ్బంధనంలో ఈ యొక్క తాళపత్ర రహస్యం చతుర్ముఖ దిగ్బంధనంలో ఈ యొక్క నాలుగు దీపాలు వెలిగి దాని చుట్టూ నల్ల తాడు మనం ఈ యొక్క రౌండ్గా చుట్టి మధ్య పాత్రలో ఒక రెండు వందల నల్ల వస్త్రాలకు తీసుకొని దాని ఒకవైపు నల్ల నువ్వులు, ఇంకోవైపు తెల్ల ఆవాలు ముడివేసి ఆ యొక్క చతుర్ముఖ దిగ్బంధనంలో బంధించబడుతుంది. ఇది జనవరి ఇరవై తారీఖున ఓపెన్ చేసి ఒక్కొక్క వస్త్రము ఒక్కొక్కరి పేరు గోత్రనామాల మీద వాళ్ళ కుటుంబం మొత్తం కూడా తీసుకోవచ్చండి. ఆ కుటుంబం మొత్తానికి మీరు చేయించుకున్నా తప్పులేదు. ఎందుకంటే శని కుంభరాశిలో ఉన్నాడు ప్రజెంట్, ముప్పై ఏళ్ళ తర్వాత వచ్చాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. సర్వే జన సుఖినో భవంతు.